Hi friends, myself Pawan Kalyan. So నేను ఒక 5 ఎకరాలకు స్టార్టింగ్ నుంచి Winmarg company products gold growth, తర్వాత హూమికు ప్లాంట్ గార్డు ఒక 3 రౌండ్లు నేను వాడించడం జరిగింది. సో దాని యొక్క రిజల్టు ఎలా ఉందో చూడండి. వర్షాలు పన్నా కూడా ముడత కానీ వైరస్లు కానీ ఎలాంటివి కూడా అటాక్ కాలే. సో ఇంకోటి ఏంటంటే దీనికి తెగులు కూడా అటాక్ కాలేదు. ఒకసారి మీరే చూడండి. So that is power of Winmarg. Thank you Mahesh Degala sir.